Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అన్నం బాలేదంటే కంట్లో కారం కొట్టారు బాలికల రోదన. రంగారెడ్డి జిల్లా nivas news. Rangareddy జిల్లా శంషాబాద్ మండలంలోని పాలమకులే గురుకుల పాఠశాలలో ఈ రోజు విద్యార్థులు రోడ్డుపై బైఠాయించారు. మాకు పురుగుల అన్నం పెట్టి ఉపాధ్యాయులు మాత్రం వేరే కూరలు చేసుకుని తింటున్నారు. మేం అడిగితే ఇంటి నుండి తెచ్చుకోండి అంటూ బూతులు తిడుతున్నారు. సరైన భోజనం పెట్టమని అడిగితే హాస్టల్ సిబ్బంది కంట్లో కారం కొట్టారు. భరోసా ఇవ్వాల్సిన ఉపాధ్యాయులే బాలికల్ని అని చూడకుండా బూతులు తిడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రావాలని నినాదాలు చేశారు.
రమ్మను సీఎం, కలెక్టర్ రమ్మను, కలెక్టర్ రమ్మను సార్, నేను వేస్తా. ఇప్పటికీ ఎస్ఓ, డిఓ అందరూ, ఎంఎస్.